ఏపూరి బ్రహ్మం ఇక లేరు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సిపిఐ పార్టీ రాష్ట్ర రైతు సంఘం ఉపాధ్యక్షుడు, భద్రాద్రి జిల్లా కార్యదర్శి ఏపూరి బ్రహ్మం అనారోగ్యంతో మృతి చెందారు. ఆయన మృతి పట్ల పార్టీ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, పార్టీ జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్, నాయకులు సారయ్య, శంకర్, నజీర్ అహ్మద్ తదితరులు నివాళులర్పించారు. ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ రెండేళ్లుగా అనారోగ్యంతో ఉన్న నమ్మిన సిద్ధాంతం కోసం చివరి వరకు నిబద్ధత గల నాయకుడిగా బ్రహ్మం పార్టీకి, రైతు కూలీ సంఘానికి పనిచేశారని తెలిపారు. రాష్ట్ర రైతు కూలీ సంఘం ప్రధాన కార్యదర్శి పద్మ మాట్లాడుతూ రైతాంగ సమస్యలపై పలు ఉద్యమాల్లో రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా జిల్లా వ్యాప్తంగా నిబద్ధత, అంకితభావంతో బ్రహ్మం పనిచేశారన్నారు. జిల్లా కార్యదర్శి షాదిర్ పాషా మాట్లాడుతూ సీతారామ ప్రాజెక్టు జలాలు రోలపాడు నుండి ఇల్లందుకు తీసుకువచ్చేందుకు అనారోగ్యంతో కూడా అఖిలపక్ష రైతు ఉద్యమానికి బ్రహ్మం పనిచేశారన్నారు. రాజ్ కుమార్ మాట్లాడుతూ బ్రహ్మం మృతి పార్టీకి తీరని లోటు అని తెలిపారు. అదేవిధంగా సిపిఐ నాయకులతో పాటు ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య, మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య, హరిప్రియ, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Dodda Daniel, INTUC vice president J Venkateswarlu, Telugu Desam party incharge Mudragada Vamsi, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్ తదితరులు నివాళి అర్పించారు.
తల్లి నేలని పల్లె సీమని విడతరమా తరమా.
తల్లి నేలని పల్లె సీమని విడతరమా తరమా.
ఉన్న ఊరిలో ఉన్న సౌఖ్యము స్వర్గమివ్వగలదా కలదా.
జననానికి ఇది మా దేశం, మరణానికి మరి ఏ దేశం.
జననానికి ఇది మా దేశం, మరణానికి మరి ఏ దేశం. కదిలే నదులారా, కలలే అలలౌనా. జననీ జన్మభూమి స్వర్గాదపి గరీయసి. కన్నీటి తెరలలో తల్లి నేలని కడసారి మేము లేక కదిలిపోయేము.
కడసారిది వీడ్కోలు, కన్నీటితో మా చేవ్రాలు, అడవి చెట్లను పావురాళ్లను కలలోనైనా కనగలమా.
ఈరోజు మా జిల్లా రెండు జిల్లాలు ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ సీనియర్ నాయకుడు, అలాగే రాష్ట్రంలో రాష్ట్ర సమితి సభ్యుడిగా కూడా పనిచేశాడు. అలాగే రాష్ట్ర రైతు సంఘ నాయకులుగా ఈ ప్రాంతంలో ఇల్లెందు ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీకి వెన్నెముకగా ఉన్నటువంటి మా కామ్రేడ్ బ్రహ్మం గారు మరణించడం చాలా బాధాకరంగా మేము భావిస్తున్నాం. హృదయ విదారకంగా మా అందరికీ ఇబ్బందిగా ఉంది. బ్రహ్మం ఉంటేనే ఒక ధైర్యం, పార్టీకి ఒక ధైర్యం. ఎక్కడున్నా సరే ఆయనకి చివరిలో 2 సంవత్సరాల నుంచి అనారోగ్యంతో ఉన్న, క్యాన్సర్తో ఉన్న పార్టీ అంటే అంత ఆయనకి ప్రేమ. అంత ఆరోగ్యం బాగాపోయినా ప్రతి కార్యక్రమానికి కూడా ఆయన అటెండ్ అయ్యేవాడు. నమ్మినటువంటి సిద్ధాంతం పట్ల నిబద్ధత కలిగినటువంటి నిజమైన కమ్యూనిస్ట్ మా బ్రహ్మం గారు. అలాగే వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఊటుకూరు వాళ్ళు, 7 అన్నదమ్ములు, 2 సిస్టర్సు, ఇంకొక బ్రదరు వాళ్ళు చిన్నప్పుడే చనిపోయారు. అందరూ కూడా ఊటుకూరు అంటే ఇంతకుముందు పాత సుజాత నగర్ నియోజకవర్గంలోది. ఆ క్రమంలో అటు రజబలి గారితోనూ, పువ్వాడ గారితోనూ, గిరిప్రసాద్ గారితోనూ, మన చౌదరి గారితోనూ వాళ్ళందరితో ఎంతో గొప్ప సంబంధాలు. సరే రమేష్ లేకపోయినా రమేష్, బోడేపూడి రామకోటయ్య గారు, వీళ్ళందరితో అది మన బాగా సంబంధాలు. రామలింగయ్య మన వీళ్ళ అన్నయ్య రామలింగయ్య అసలు మెయిన్ ఫైటర్ ఆయన. ఆ విధంగా వీళ్ళ తండ్రి నారాయణ గారు, వీళ్ళంటే ఒక శత్రువులకు ఒక భయం ఉండేది. ఆ విధంగా అంటే అన్నిట్లో ఉండగలిగేవాడు ధైర్యంగా, పార్టీ కోసమే, వేరే ఏమి ఉండేది కాదు. పార్టీగా ఆ రోజుల్లో బాగా అలజడులు గొడవలు జరిగే రోజుల్లో ఈ కుటుంబం కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఒక అండ ఇల్లెందు తాలూకాలో ఊటుకూరు గ్రామం. ఆ తర్వాత ఇక్కడ ఇల్లెందు ప్రాంతంలోకి వచ్చినాక మా బ్రహ్మం కూడా అదే ఆ స్టైల్, ఆ ఒరవడి తగ్గకుండానే ఇటు సింగరేణిలో పనిచేసుకుంటూ పార్టీగా నియోజకవర్గ సెక్రటరీగా చేశాడు. అదేవిధంగా ఆ రోజుల్లో నక్సల్స్ థ్రెట్ ఉన్నా కూడా గ్రామాల్లోకి వెళ్ళటం, ఆ తర్వాత కాలంలో నాతో కూడా బాగా సన్నిహిత సంబంధాలు బ్రహ్మం గారికి నాకు ఉండటం. ఈ మధ్య మా కోటు ప్రసాద్ గారు ఖమ్మం జిల్లా సెక్రటరీ మరణించారు. ఆ తర్వాత రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి బాలమల్లేష్ మరణించాడు. ఇలా అనేక మంది కొత్తగూడెంలో బందెల నర్సయ్య, మరిగల సాయిలు, ఇలా మెయిన్ మెయిన్ వాళ్ళందరూ పోవటం అనేది మా పార్టీకి చాలా నష్టం, వ్యక్తిగతంగా నాకు మరింత నష్టంగా నేను భావిస్తున్నాను. సరే, ఏదన్నా క్యాన్సర్ వచ్చిన తర్వాత అయినా కూడా దాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నాడు. నేను తొందరగా జరుగుతుంది అనుకోలేదు. ఆయన మరణం మా అందరికీ, పార్టీకి, రాష్ట్ర పార్టీకి, జిల్లా రెండు జిల్లాల పార్టీలకు, సింగరేణి కార్మిక వర్గానికి ఇది తీరని, రైతు సంఘానికి తీరని నష్టంగా భావిస్తున్నాను. ఆయన మరణం పట్ల ప్రగాఢ సంతాపాన్ని రాష్ట్ర పార్టీ తరఫున నేను తెలియజేస్తా. ఆయన నేను జోహార్లు అర్పిస్తాను.
ఏపూరి బ్రహ్మం గారి మరణం తీరని లోటు మొత్తంగా రాష్ట్ర దేశ ప్రజానీకానికి, కమ్యూనిస్టు పార్టీకే కాదు, ముఖ్యంగా ఇటీవల రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి సుదీర్ఘకాలంగా నిర్వహిస్తున్నటువంటి ఉద్యమాలలో, పోరాటాలలో బ్రహ్మం గారు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేస్తూ కొత్తగూడెం జిల్లాలో అన్ని కార్యక్రమాలలో పాల్గొంటూ ఇతరులకు చాలా ఉత్తేజకరంగా, ఉత్ప్రేరకంగా వారి మాటలు, వారి నడవడిక ఉండేది. నిజంగా వారు చనిపోవటం ఈరోజు యావత్ తెలుగు అంటే ప్రజలకే కాక దేశ ప్రజలకు కూడా తీరని లోటుగా నేను భావిస్తున్నాను. వారి కుటుంబానికి, వారి భార్యతో కలిసి సమావేశాలకు వచ్చేవారు. వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అల్లుడు అందరూ కూడా పార్టీకి సంబంధించి, రైతు సంఘానికి సంబంధించి వాళ్ళు సమావేశాలలో హాజరు కావటం, అంత కృత నిశ్చయంతో, అంటే అంకిత భావంతో ఆయన పనిచేసినటువంటి తీరు మా అందరికీ కూడా మార్గదర్శకంగా నేను భావిస్తూ ఉన్నాను. వారి మరణం పట్ల తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం తరఫున జోహార్లు తెలియజేస్తున్నాను. వారి కుటుంబానికి సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తున్నాను.
రాష్ట్ర రైతు సంఘ ఉపాధ్యక్షులు, ఇల్లందు ప్రాంత ఉద్యమ నాయకుడు, కొత్తగూడెం జిల్లా కార్యవర్గ సభ్యులు, రైతు సంఘం జిల్లా నాయకుడు ఏపూరి బ్రహ్మం గారి మరణం పట్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా పార్టీ తరఫున మరి శ్రద్ధాంజలి ఘటిస్తూ, జోహార్లు అర్పిస్తూ కుటుంబ సభ్యులకు సంతాప సానుభూతిని తెలియపరుస్తాను. బ్రహ్మం గారి గురించి ఇప్పుడే సాంబశివరావు గారు చెప్పారు, పద్మ గారు చెప్పారు. ఆయన చివరి శ్వాస వరకు కూడా క్యాన్సర్ వచ్చి చివరిలో చాలా ఇబ్బంది పడుతూ అటు సాంబశివరావు గారు కానీ మేం కానీ ఇల్లందు పార్టీ కానీ కొద్దిగా రెస్ట్ తీసుకోమన్నా కూడా తీసుకోకుండా నిరంతరం ప్రజలతోనే తన జీవితాన్ని అంకితం చేసిండు. చివరిలో సీతారామ ప్రాజెక్టు నీళ్లు రోళ్లపాడు ద్వారా ఇల్లందు ప్రాంతానికి తీసుకురావాలని సాగుతున్నటువంటి అఖిలపక్ష రైతాంగ ఉద్యమానికి ప్రధాన నాయకుడిగా ఉండి ఇటీవల కాలంలోనే మననే ఒక 2 నెలల క్రితమే అనేక సార్లు ఇటు సాంబశివరావు గారి దగ్గరికి, మంత్రుల దగ్గరికి, జిల్లా కలెక్టర్ దగ్గరికి ఈ రైతాంగ ఉద్యమాన్ని అనారోగ్యంతోనే ఉండి కూడా నడిపిండు. అంటే బ్రహ్మం గారు మరి ఈ ప్రాంత ఇల్లందు ప్రాంత ప్రజల పట్ల, ఈ జిల్లా ప్రజల పట్ల రైతాంగం తరపున అత్యంత కమిట్మెంట్తో పనిచేసినటువంటి నాయకుడు, కమ్యూనిస్ట్ పార్టీ పట్ల అచంచలమైనటువంటి విశ్వాసం, కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు. ఆయన లేని లోటు తీర్చలేనిది. అయినప్పటికీ బ్రహ్మం గారు వదిలి వెళ్ళిన ఆశయాల్ని కొనసాగించడమే మనందరం ఆయనకి ఇచ్చే నివాళిని తెలియజేస్తూ సిపిఐ జిల్లా పార్టీ తరఫున ఆయనకు విప్లవ జోహార్లు తెలియజేస్తాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలకు తీరని లోటుగా భావిస్తూ ఉన్నాం. రేపు 26వ తారీఖున భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ వార్త వినడం మాకు చాలా బాధాకరంగా ఉంది. వారు అనేకమైనటువంటి ఉద్యమాల్లో మొదటిగా స్టూడెంట్ ఫెడరేషన్ ఆర్గనైజేషన్ మొదలై యూత్ ఫెడరేషన్ ద్వారా, అదేవిధంగా అసంఘటిత రంగ యూనియన్ ద్వారా పార్టీలో అనేక రంగాలలో వారు పనిచేసినటువంటి వాటిని ఇలా మరవడానికి వీల్లేదు. కేవలం ఆయన 44 సంవత్సరాల సర్వీసులో ఆయన సర్వీస్ మొత్తం పూర్తిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలకే ఆయన పూర్తిగా అంకితభావంతో పనిచేసినటువంటి విషయాన్ని మనొకసారి మర్చిపోవడానికి వీల్లేదు. ఏ రోజు కూడా అలుపెరగనిగా ఒక యోధుడిగా, నాయకుడిగా ఏ సమస్య వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా పరిష్కారం చేసేటువంటి దిశగా ఒక పెద్ద నాయకుడిగా, పెద్ద తలకాయ ఉన్నటువంటి ఏరియాగా ఎల్లందు నియోజకవర్గంలో వారు ఉన్నటువంటి పరిస్థితి. వారు అనేకమైనటువంటి సమస్యలను, అదేవిధంగా మా పార్టీని ఎల్లందులో ఉన్న నియోజకవర్గంలో పార్టీని, ప్రజా సంఘాలని, ముఖ్యంగా మా సింగరేణి కాస్ వర్కర్స్ యూనియన్కి అనేకమైనటువంటి ఆటుపోట్లు వచ్చినా ముందుగా ధైర్యంగా నిలబడి ఇలా యూనియన్ని నిలబెట్టడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించిన ఏపూరి బ్రహ్మం గారు లేకపోవడం మాకు చాలా బాధాకరమైన విషయమే. ఏదున్నా ఆయన ఆశయాలను ముందు తీసుకుపోవడం కోసం నేను తప్పనిసరిగా ఆయన ఏదైతే కోరుకుంటా ఉన్నాడో ఎల్లందులో కోరుకున్నటువంటి ప్రజా సంఘాల నిర్మాణంలో కానీ, పార్టీ నిర్మాణంలో కానీ అనేకమైనటువంటి సమస్యలపైన ఏవైతున్నాయో, ముఖ్యంగా సీతారామ ప్రాజెక్టు సంబంధించిన విషయంలో ఆయన ఆరోగ్యం బాగలేకపోయినా కూడా తిరిగి తప్పనిసరిగా సీతారామ ప్రాజెక్టు రావాలని ఆయన అనేక సార్లు మంత్రుల దగ్గరికి, అదేవిధంగా మా సాంబశివరావు గారి దగ్గర కూడా పోవడం జరిగింది. ఆయన ఆశయాల కోసం తప్పనిసరిగా మేము కూడా ఆ ప్రయత్నం చేయడంలో తప్పనిసరిగా ముందుంటామని చెప్పేసి కోరుకుంటూ వారి ఆశయాల్ని తప్పనిసరిగా ముందు తీసుకుపోయి ఈ ప్రజా సంఘాలని, పార్టీని ఇంకా బలోపేతం చేస్తామని చెప్పేసి కూడా మేము కోరుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరూ కూడా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ.
ఏపూరి బ్రహ్మం గారు మరణించడం ఇది చాలా బాధాకరం. పార్టీకి ఇటు ట్రేడ్ యూనియన్కు చాలా నష్టం. ఆయన నేను సుమారుగా 40 సంవత్సరాల నుంచి జరుగుతున్నాను. నేను 21 ఫీట్ శాఖ కార్యదర్శిగా ఉన్నప్పుడు ఆయన పార్టీకి ఒక కొండంత అండ. అనేక కార్యక్రమాల్లో లేకపోతే ఈ పార్టీకి ఇబ్బంది వచ్చినప్పుడల్లా ఆయన అండ చూసుకొని మేము పార్టీలో కొనసాగటం. అదే కాకుండా రెండో తరంగా సింగరేణిలో పనిచేస్తున్న సందర్భంలో కూడా ఆయనతో నేను చాలా కాలం పాటు స్టడ్పేట్లో పనిచేసిన. ఆ రిటైర్మెంట్ తర్వాత కూడా ఆయనతో పాటు ఈరోజు మా ఎదుగుదలకు పూర్తిగా ఆయన అడుగుజాడల మీద నడవడం బట్టి చివరగా నేను ఆయన ఢిల్లీలో ఆయన అనారోగ్య కారణంగా ఉండి ఆయన చాతగానితనంలో ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో రైతు సంఘం సంబంధించిన సమావేశాలప్పుడు ఆయన సపోర్ట్ తీసుకొని ట్రైన్ ఎక్కి వచ్చితే నేను చాలా ఆశ్చర్యానికి లోనైనా. నేను అడిగిన అన్న ఇంత ఇబ్బందులు ఉన్నప్పుడు ఎందుకు రావాలంటే ఇది రావాలి, తప్పక రావాలి, ఎందుకంటే ఇది మీటింగ్ నేను రేపు ఉంటానో ఉండనో, నాకు చివరి మీటింగ్ ఏమో, నేనైతే గ్యారెంటీ రావాలని చెప్పి ఆ రోజు ఢిల్లీలో అనడము, ఈరోజు ఆయన మరణించడం అనేది పార్టీకి ఇటు చాలా నష్టదాయకం. ఈ విధంగా ఆయన మరణం ఆయన కుటుంబ సభ్యులు నా ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ ఇది పార్టీకి తీరని లోటుగా నేను భావిస్తాను.
అమర్ హై కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారు. సాధిస్తాం బ్రహ్మం గారి ఆశయాలను, సాధిస్తాం బ్రహ్మం గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారు, జోహార్ కామ్రేడ్ ఏపూరి బ్రహ్మం గారు. పోనీ, పోనీ, నడుస్తారే, పోనీ.